అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు JP AgriTech YouTube channel. నేను మీ జనపతిని. ముందుగా ఈరోజు కంటెంట్ వచ్చేసి మిర్చిలో మెయిన్గా ఎర్రనల్లి అలాగే నల్ల తామర వల్ల కొనలు మాడిపోవడం జరుగుతుంది. ఈ ఎర్రనల్లి నల్ల తామర వల్ల పండాకు సమస్య కూడా, ఈ ఎర్రనల్లి మన నల్ల తామర ఉన్న చేనులలో కూడా హెవీగా పండాకు సమస్య రావడం జరుగుతుంది. ఈ నార్మల్గా ఉన్న చేనుల కంటే ఈ నల్లి ఉన్న చేనులలో ఎక్కువ అధిక మొత్తంలో స్పీడ్గా ఈ ఈ మన పండాకు సమస్య అనేది, అదే కంకర తెగులు కొన్ని ఏరియాల్లో అట్లా స్పీడ్గా రావడం జరుగుతుంది. అలాగే కొంతమంది హెవీగా నల్లి పీల్చినప్పుడు ఆకనేది పండాకు వచ్చినప్పుడు అది కూడా ఇది పండాకు సమస్య అనుకుంటారు. ఆటోమేటిక్గా నల్లి ఎప్పుడు అయితే కొద్దిగా కంట్రోల్లో ఉంటుందో మనకు డిసీజులు అనేటివి కూడా చాలా వరకు తగ్గే అవకాశం ఉంటుంది. ఈ నల్లి గురించే main of the one of the part ఏంటంటే నల్లి గురించే మెయిన్ రైతు ఎక్కువ మొత్తంలో డబ్బులు వెచ్చించి స్ప్రేయింగ్లు చేయడం జరుగుతుంది. దాని గురించి ఈరోజు ఒక రెండు మందులు మనం రైతుల ముందుకు తీసుకురావడం జరిగింది. అవి ఎలాంటి మందులు, ఏ విధంగా పనిచేస్తాయి, ఎట్లా పనిచేస్తాయి అనేది ఈరోజు కంటెంట్ అండి. ముందుగా ఛానల్ కొత్తగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ తోటి రైతులకు కానీ మీరు షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల ఇంకో పది మందికి రైతులకు ఇది వీడియో అనేది ఉపయోగపడడం జరుగుద్ది ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొక పది మందికి ఈ వీడియో నోటిఫికేషన్గా పోవడం జరిగిద్దండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీరు డైరెక్ట్ నేను పెట్టే వీడియోలన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుద్ది. ఇప్పుడు ఇది ముందుగా మనం కంటెంట్ చూసుకున్నట్టయితే ఈరోజు ఒక రెండు మందులు మనం తీసుకురావడం జరిగింది. అవి ఏ మందులు అనేది ఈరోజు మనం ఈ వీడియోలో చూద్దామండి. ఇది మనకందరికీ తెలిసిందే, జీవగో కంపెనీ వాళ్ళది మిట్టిగేట్ అండి. ఇందులో ఫెన్ఫెరాక్స్మెట్ అనే మందు five point five percent E C రూపంలో మనకు మార్కెట్లో దొరకడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనం టెన్ థౌజండ్ పీపీఎం, ఏ కంపెనీ అనేది ఇది నార్మల్గా మనం ఏ కంపెనీ అనేది ఏం కాదు, టెన్ థౌజండ్ పీపీఎంలో కనుక మనం పావు లీటర్ కనుక మనం ఎకరాకు రెండు వందల యాభై ఎంఎల్ చొప్పున కనుక మనం స్ప్రే చేసుకున్నట్టయితే, ఇవి రెండింటికి కనుక కాంబినేషన్లో స్ప్రే చేసుకున్నట్టయితే మంచి రిజల్ట్తో పాటు నల్లి నుంచి అలాగే తెల్లదోమ రెక్కల దోమ నుంచి మనం పంటని కాపాడుకున్న వాళ్ళం అవుతాం friends. First of all neem oil అంటే ఇది పురుగును చంపేది కాదు, నల్లిని చంపేది కాదు, దోమను చంపేది కాదండి. కాకపోతే మొక్క మీద ఇది స్ప్రే చేయడం వల్ల చేదు అనేది రావడం వల్ల కొద్దిగా నల్లి బీరడం కానీ దోమలు కానీ ఎటువంటి కీటకాలైనా సరే కానీ కొంచెం ఉధృతి నుంచి మనం పంటని కాపాడుకునే అవకాశం ఉంటుందండి. ఇది మిట్టిగేట్ వచ్చేసి మెయిన్గా రసం పీల్చు పురుగులు, ఎటువంటిదైనా సరే రసం పీల్చు పురుగులు, దొడ్డు పురుగు పోదండి, సన్న పురుగు కానీ మామూలుగా, అలాగే తెల్లదోమ, ఎర్ర నల్లి, బ్లాక్ త్రిప్స్ ఇవన్నిటికి కూడా ఇది చక్కటి పరిష్కారం అండి. ఇవి మనం ఒక సెటప్లో కనుక మనం స్ప్రే చేసుకున్నట్టయితే రైతుకు తక్కువ బడ్జెట్లో ఇది వచ్చేసి ఒక ఐదు వందల ఐదు వందల యాభైలో, ఇది వచ్చేసి ఒక ఐదు వందల ఆరు వందల లోపులో, ఇది వచ్చేసి మనకు హాఫ్ లీటరు రెండు ఎకరాలకు స్ప్రే చేయాలండి. మిట్టిగేటు పావు లీటర్ స్ప్రే చేసుకొని, అలాగే నీమ్ ఆయిల్ కూడా అగైన్ పావు లీటర్, రెండు కనుక మంచిగా కాంబినేషన్లో స్ప్రే చేసుకోండి. ఇదొక్కటి పావు వచ్చేసి సరే నాలుగు వందలు పడ్డా, ఇదొకటి ఐదు ఐదు యాభై పడ్డా కానీ మనకు వెయ్యి రూపాయల లోపు మనకు ఒక ఒక రౌండ్ మందులు అనేది రావడం జరిగింది. దీంతోపాటు తక్కువ రేట్లో మనకు బెస్ట్ రిజల్ట్ రావడం జరుగుద్ది. నల్లి అనేది ఒకసారి మనం ఒక రౌండ్ అనేది అయిపోతుంది కాబట్టి నల్లికి పనిచేస్తుంది. అలాగే వేరే వేరే దోమ నుంచి రసం పీల్చే పురుగుల నుంచి కూడా మనకు చక్కటి పరిష్కారం కాబట్టి ఇది ఈ ఇట్లాంటి మొండి ముడతకు కూడా ఈ మిటిగేట్ అనేది కూడా పనిచేస్తుంది కాబట్టి మనకు తక్కువ రేట్లో మంచి మందు దొరకడం జరుగుద్దండి. ఇట్లా కనుక మనం మార్చి మార్చి ఒకసారి రోగారు కానీ పోలీసు కానీ ఇట్లాంటి చిన్న చిన్న టెక్నికల్ నుంచి మనం మార్చుకుంటూ మనం ఐదు రోజులకు ఒకసారి ఆరు రోజులకు ఒకసారి అట్లా మనం గ్యాప్ ఇచ్చుకుంటూ మంచిగా స్ప్రే చేసుకుంటూ మధ్య మధ్యలో ఆర్గానిక్ కంపల్సరీ వేయాలండి. ఇక్కడ నుంచి ఆర్గానిక్లు కానీ బయోలో జోలికి కూడా పోవాల్సి ఉంటుంది రైతుగా. ఏంటంటే అందరూ కూడా సెకండ్ పికింగ్ అనేది రెండవ క్రాప్ కూడా తెంపడం జరుగుతుంది. మనకు స్టెప్ కావాలనుకున్న రైతులు కంపల్సరీ ఆర్గానిక్లు కొట్టాల్సిందే. లేదు మనకు ఇంతటితో సరిపోద్ది మేము టెక్నికల్తోనే సరిపుచ్చుకుంటామంటే అట్లా ఏం లేదు. నేను చెప్తానని మీరు కొట్టాలని లేదు, అలాగని కొట్టమని నేను ఎవరిని కూడా నేను ఉద్దేశించి నేను చెప్పట్లేదు. ఎవరిష్టం వాళ్ళదండి. రైతులు నేను ఎవరిని కూడా నేను ఇదే కొట్టాలని నేను ఇప్పుడు కాదు ఏ వీడియోలో కూడా నేను చెప్పను. ఇంకా చాలా మందులు ఉన్నాయి తక్కువ రేట్లో, మనకు ఆర్గానిక్లు ఉన్నాయి, అలాగే టెక్నికల్ కూడా ఉన్నాయి. మీ ముందుకు మంచి మంచి వీడియోలతోటి నేను ముందుకు రావడం జరుగుద్ది. అలాగే ఇంకా కొన్ని రోజులైతే మన మన ఏరియా నుండి పర్టికులర్గా మన వరంగల్ మార్కెట్లో త్రీ ఫోర్ వన్ జెండా పాట కూడా నేను పెట్టడం జరిగిద్ది. అవన్నీ కూడా మన ఛానల్ నుంచి మీరు కనుక కోరుకున్నట్టయితే మన ఛానల్ని మీరు ముందు ఫస్ట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మీకు ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ రావడం జరుగుద్ది. సో ఫ్రెండ్స్, ఇదండి మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.